గ్రామ ప్రజలారా, జాగ్రత్త పడండి. విద్యుత్తును పొదుపుగా వాడండి. విద్యుత్తు వినియోగదారులకు విజ్ఞప్తి. విద్యుత్తును వృధా చెయ్యకండి. ఫస్ట్ పాయింట్, పగటిపూట బల్బులు వేసుకోకండి. సెకండ్ పాయింట్, సిఎఫ్ఎల్ బల్బులను మాత్రమే వాడండి. థర్డ్ పాయింట్, గాలి వెలుతురు కోసం కిటికీలు తెరిచి ఉంచండి. ఫోర్త్ పాయింట్, ఇంట్లో లేనప్పుడు విద్యుత్తును నిలిపివేయాలి. ఫిఫ్త్ పాయింట్, మాటి మాటికి ఫ్రిడ్జ్ను తెరవవద్దు. సిక్స్త్ పాయింట్, విద్యుత్తును ఆదా చేసే పరికరాలను వాడండి. Seventh point, micro oven, electric cooker, mixie, A C లాంటివి తక్కువగా వినియోగించండి. గ్రామ పంచాయతీ.